సర్వే రేపటి నుంచే, తెలంగాణలో సర్వే రేపటి నుంచే. సో మనం చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీకి సంబంధించి సర్వే జరుగుతుంది రేపటి నుంచి. ఎవరికైతే రాలేదు వారికి సర్వే ఎలా చేస్తారని చూసుకుంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేసినా తమకు వర్తించలేదని రైతులు వ్యవసాయ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. వారి ఖాతాలను తనిఖీ చేసినప్పుడు రేషన్ కార్డు లేదని, చాలామందికి కుటుంబ నిర్ధారణ కావాల్సి ఉందనే కారణాలు అయితే తేలాయి. రుణమాఫీ వర్తించిన వారి ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక యాప్ రూపొందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు అయితే తెలియజేశారు. అయితే దీనికి అనుగుణంగా యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. రుణమాఫీ కాలేదని ఫిర్యాదు చేసిన వారి ఇళ్లకు ఇక్కడ వ్యవసాయ అధికారులు అయితే వెళ్తారన్నమాట. ముందుగా వారి వారి రుణ ఖాతాలు, ఆధార్ కార్డులను తనిఖీ చేస్తారు. అనంతరం కుటుంబ సభ్యుల వివరాలు తీసుకొని యాప్లో అప్లోడ్ చేస్తారు. రుణాలున్న అక్కడ భార్యాభర్తలే కాక 18 ఏళ్ళు దాటిన వారి కుటుంబ సభ్యుల ఫోటోలు కూడా తీసుకుంటారు. ఆ తర్వాత కుటుంబ యజమానితో ధృవీకరణ పత్రం తీసుకుంటారు. అందులో యజమాని తన రుణ ఖాతా, బ్యాంకు బ్రాంచి వివరాలతో పాటు రుణమాఫీ కోసం కుటుంబ సభ్యుల వివరాలను కూడా ఇష్టపూర్వకంగా రాసి ఇస్తున్నట్లు పేర్కొంటూ సంతకంతో పాటు మొబైల్ నెంబర్ ఇవ్వాలి, రాయాలి. వీటిని ధృవీకరిస్తూ గ్రామ కార్యదర్శి సంతకం అటెస్టేషన్ అయితే చేయాలని చెప్పేసి వ్యవసాయ శాఖ తెలుపుతుంది. ఇక 2 లక్షలు దాటిన వారికి, 2 లక్షల పైన రుణాలు ఉన్న వారికి నుంచి అదనపు మొత్తాలు వసూలు కోసం వ్యవసాయ శాఖ బ్యాంకులోకి లేఖ రాసింది. ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాలేదని ఇప్పటి వరకు బ్యాంకులు రైతుల నుంచి అదనపు మొత్తాలను తీసుకోవటం లేదు. రైతులు కూడా సందిగ్ధంలో ఉండగా తాజాగా స్పష్టతనైతే ఇచ్చింది. అయితే అదనపు మొత్తాలు చెల్లించిన వారికి ఎప్పుడు రుణమాఫీ అనేది వెల్లడించలేదు. దశల వారీగా చేస్తామని మంత్రి తుమ్మల ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ రోజు నుంచి మనకి, అంటే రేపటి నుంచి మనకి ఇంటింటికి అయితే వచ్చి రుణమాఫీ అవ్వలేని వారందరికీ కూడా మొబైల్ యాప్లో అయితే వివరాలు ఇక్కడ తీసుకుంటున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.